Welcome to JP News.
తిప్పిరెడ్డిపల్లి భూ రీసర్వేను పరిశీలించిన జిల్లా కలెక్టర్ ఆనంద్. సైదాపురం మండలంలోని తిప్పిరెడ్డిపల్లి గ్రామంలో భూ రీసర్వే నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆనంద్ సైదాపురం మండలంలోని తిప్పిరెడ్డిపల్లి గ్రామంలో జరుగుతున్న భూ రీసర్వేను ఆయన పరిశీలించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో రికార్డులు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమాదేవి, సర్వేయర్ వెంకటేశ్వర్లు, రెవెన్యూ అధికారులు, సచివాలయం సిబ్బంది ఉన్నారు.
గ్రామస్తులు ఎవరైనా ఉన్నారా ఉన్నారు. ఇక్కడ ఎవరు అమ్మడం కొనడం అలాంటివి ఉంటుందా రిజిస్టర్ చేసి చేసుకోరా
అవి సార్ అమ్ముతారు ఆ, రేపు కొంచెం ఐదు సంవత్సరాలు తిరిగి ఆ దెబ్బతిని గమ్ముగా అయిపోయింది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు దీనిలో మార్చుకోవచ్చా
మళ్ళీ ఏంటంటే ఆ ఎన్ని మా చిన్న పెదనాన్న ఎన్ని సార్ ఎన్ని కలిపి గొడవలు
ఉమ్. గొడవలు ఉన్నాయా అన్ని అది కూడా కుటుంబ సభ్యులా
ఆ, కుటుంబ సభ్యులు. ఇది ఎంత ఈ తోటంతా కుటుంబ సభ్యులు కొద్ది కొద్ది భిన్నాలు ఉన్నాయి సార్ ఆ భిన్నాలు మేము తీసుకున్నాం అంటే అంటే మేము కొనుక్కుంటా కొన్ని అయినాయి కానీ చిన్న నేను
ఎంతమంది ఉంటున్నారు? తక్కువ. మీ ఊర్లో ఎంతమంది ఉంటారు?
అంటే అని యాభై ఏళ్ళు కదా సార్ మళ్ళీ చేస్తుంది
అంటే అన్- అంతేనా
చెప్పారు చెప్పారు ర్యాలీ కూడా ఒకసారి చేశారు.
ఉమ్. మీరు ఎవరైనా అటెండ్ అయ్యారా
నేను అటెండ్.
ఇంకా లేరు అట్లా ఆ రోజు ఇయర్ ఒక చెప్పేసుకో ఆ. ఎక్కువ రైతులు ఏడంటే ఏడు నెల ఎక్కువ ఉండి నిలబడిపోయినారు సార్ అండ్ కొద్ది కొద్ది గుండా అమ్ముకుంటూ టౌన్ మీద కలిపి ఉన్నారు సార్ అది
ఉమ్. ఉమ్. కాబట్టి వాళ్ళ భూములు ఉన్నాయా ఇక్కడ వాళ్ళ మధ్యలో ఏం గొడవలు లేవు?
ఆ. ఆ, గొడవ లేదు
ఎవరికి ఎంత కావాలని అని మీకు లెక్క ఉందా ఆ, మీకు లెక్క అయితే ఉంది ఒక్కొక్కరికి ఎంత అని ఇప్పుడు పేరు అలా అయితే మార్పించుకోగలుగుతాం కదా ఇప్పుడు కొటేషన్
ఆ, ఏం లేదు ఏం లేదు. ఆ, లెక్క ఆ, ఇంకా లెక్క. సార్ తిరిగాను సార్ నేను ఫస్ట్ ఫస్ట్లో తిరిగాను సార్ మళ్ళీ రెండు మాట
ఈజీ అవుతుంది గొడవలు
ఆ, గొడవలు ఏం లేదు సార్ గొడవలు ఏం లేదు. అయ్యే.
మీరు ఇప్పుడు ఎయిత్ నుంచి స్టార్ట్ చేశారు గ్రామ సభలు పెట్టారా ఉమ్.
పెట్టాం ర్యాలీ పెట్టాం గ్రామ
ఉమ్.
మళ్ళీ కూడా ఇంకో గ్రామ సభ పెడతాం.
ఉమ్. గ్రామాల్లో మన వాళ్ళు వచ్చి.